జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ రాయుడు, కూచిపూడి నృత్య కళాకారుడు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టాలు, బిల్లులు, రాజ్యాంగం వీటితో నేను పర్సనల్గా చాలా చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా ఫేస్ చేశా. అసలు ఈ చట్టాలు, బిల్లులు ఎవరి మీద, ఎందుకోసం, ఎక్కడి నుంచి అనేటువంటి సందేహాలు చాలా ఉన్నాయి. ఆ నివృత్తి కోసమే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకు తెలుసు INDIA India అంటే ఏంటి, ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరు తెచ్చారు, దీని వెనకున్నటువంటి మేలేంటి అనే దాని గురించి నేను చాలా చాలా ఆలోచించా, బాధపడ్డా. అయితే ఇండియా 80 సంవత్సరాలు అవుతుంది అంటారు. 80 సంవత్సరాల ముందు ఇక్కడ ఏముండేది? బ్రిటిష్ అంటారు. ఆ బ్రిటిష్ ముందు ఏముండేది? మొఘల్ అంటారు. మరి బ్రిటిష్ వాళ్ళు, మొఘల్ వారు వీళ్ళు పరిపాలించారు అంటారు. పరిపాలన అంటే ఏంటి? నాకు తెలిసి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అలాగే ఛత్రపతి శివాజీ, ఎంతోమంది భారతీయులు ఉన్నారు. వాళ్ళు పరిపాలించింది ఏంటి? బ్రిటిష్ వాడు చేసినటువంటి పరిపాలన ఏంటి? మొఘల్ వాడు చేసిన పరిపాలన ఏంటి? బ్రిటిష్ వాడి హయాంలో తీసుకుంటే ఎంతోమంది భారతీయులు చనిపోయారు. మొఘల్ వాడి దీంట్లోకి తీసుకుంటే ఎంతోమంది భారతీయులు చనిపోయారు. భారతీయులు భారత్ ఇండియా ఒకటే అంటారు. భారత్ ఇండియా ఎట్లా అవుతుంది? అమెరికా అంటే అమెరికానే, చైనా చైనా, జపాన్ జపాన్, ఏం పిలిచినా కూడా అదే శబ్దం వస్తుంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి భారత్ ఇండియా, ఇండియా భారత్ రెండు ఒకటే అంటారు. అది ఎలా అవుతుంది? మరి అలాంటప్పుడు 80 సంవత్సరాలు వచ్చి అయ్యిందని ఏ విధంగా చెప్తారు? ఎలా చెప్తారు? దానికి క్లారిటీ ఉండదు, దానికి సమాధానం ఉండదు. ఎందుకంటే రాజ్యాంగం, హక్కు, బిల్లు, చట్టం ఎవరికి చేస్తున్నారు అంటే భారతదేశానికా? అంటే భారతదేశం మిమ్మల్ని నెత్తిన పెట్టుకోవాలా? అరాచకాన్ని భరించాలా? భారతీయులు కష్టపడాలా? పన్నులు అన్నారు. పన్నులు భారతదేశంలో ఉండేవా? ఉంటే ఎలా ఉండేవి? ఇప్పుడు పన్నులు వసూలు చేస్తున్నారు. ఆ పన్నులు ఎవరికి ఉపయోగపడుతున్నాయి? భారతీయులకైతే లేదు. దీంట్లో ఎక్కడ కూడా భారతీయ పరిశ్రమ ఉండదు, భారతీయ తత్వం ఉండదు, భారతీయ శాస్త్రం ఉండదు, భారతీయ జ్ఞానం ఉండదు. ఒకటే అమెరికా, సింగపూర్. వాడెవడో అంటాడు, అపర మేధావిని అంటాడు, అపర చాణక్యుడు అంటాడు చంద్రబాబు నాయుడు. వాడికి కావాల్సింది ఏంటి? సింగపూర్.
Narendra Modi విశ్వగురువు అంటారు. వాడికి కావాల్సింది ఏంటి? అమెరికా. మరి భారత్ పరిస్థితి ఏంటి? అమెరికా, చైనా, జపాన్ అన్నీ ఉన్నాయి. పొండి అక్కడికి, హ్యాపీగా అక్కడ ఆనందంగా ఎంజాయ్ చేయండి, ఎవరొద్దన్నారు? కానీ ఇక్కడ భారతీయులు నీకు సేవ చేయాలి, నువ్వేం చేస్తావు? విదేశాలకు సేవ చేస్తావు. ఇదేమి స్టాండర్డ్స్? ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అనాలా? సరే, అయిపోయింది. బ్రిటిష్ వాడు అయిపోయాడు, మొఘల్ వాడు అయిపోయాడు. ఎంతమంది భారతీయుల్ని నాశనం చేయాలో, భారతదేశాన్ని ఎలా నాశనం చేయాలో చేశాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వాడి ఐడియాలజీ ఏంటి? క్లియర్గా ఉంటది. ముస్లిం, క్రిస్టియన్, సెక్యులర్ అంటాడు. వాడితో ఫైట్ చేసాం, పోరాడుతూనే ఉన్నాం. అది తప్పు అంటే లేదు, భరించాల్సిందే రాజ్యాంగం అంటావు. వాడి ఐడియాలజీ, మొఘల్ వాడి ఐడియాలజీ, బ్రిటిష్ వాడి ఐడియాలజీ, క్రిస్టియన్ వాడి ఐడియాలజీ. తర్వాత బీజేపీ. బీజేపీలో అందరూ ఉంటారు కానీ భారతీయులు ఉండరు. బీజేపీ ఏంట్రా అంటే ఆర్ఎస్ఎస్ అంటాడు. ఆర్ఎస్ఎస్ వాడి ఐడియాలజీ ఏంటి? ఆర్ఎస్ఎస్ వచ్చి 100 సంవత్సరాలు అయిందంటాడు. ఆ 100 సంవత్సరాల్లో భారతదేశానికి ఏం చేశాడు? ఏమైనా ఉందా? అది చెప్పండిరా అంటే చెప్పడు. కానీ ప్రతి ఒక్కడు ముస్లిం వాడు ఏమంటాడు? భారతదేశాన్ని ఇస్లాం చేయాలంటాడు. క్రిస్టియన్ వాడు క్రిస్టియన్ చేయాలంటాడు. ఆర్ఎస్ఎస్ వాడు మొత్తం ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ కావాలంటాడు. వీళ్ళందరినీ నెత్తిన పెట్టుకోవాలి. ఎవరు భరించాలి? భారతదేశం, భారతీయులు. ఇంత భరిస్తున్నా సరే మీకేం కావాలి? భారత్ ఉండకూడదు, ఇండియా. భారత్ ఇండియా అన్నప్పుడు భారత్ని పెట్టడానికి నీకేమైంది? భారత్ అనేది ఇప్పుడు కాదు కదా, ఎవరు తీసుకొచ్చింది కాదు కదా. దాని గురించి రీసెర్చ్ కానీ దాని గురించి ఏమైనా తెలుసా నీకు? అవసరంలే. VIP protocol. RSS వాడు చెప్తాడు హిందుత్వం హిందువు కోసం అంటాడు. మోహన్ భగవత్ చెప్పేటువంటి కథలు ఎలా ఉంటాయి, కథనాలు ఎలా ఉంటాయి? కొన్ని భారతదేశానికి ఏం చేసేవారు అంటే 100 సంవత్సరాల్లో ఇప్పుడు అతను ఉండగా, ఆర్ఎస్ఎస్ ఉండగా దేశం ముక్కలైపోయింది. శ్మశానాలు చేశారు, సమాధులు చేశారు, మత విశ్వాసం మత స్వేచ్ఛ అని చెప్పేసి వాళ్ళని పెంచి పోషించారు. అరే భారతదేశం భూమి ధన్య భూమి, పుణ్య భూమి, ఆ భూమిని పటిష్టపరచుదామని లేదు, నాశనం చేయటమే. పరిశ్రమలు ఎవడి కోసం? అమెరికా వాడి కోసమా, జపాన్ వాడి కోసమా, విదేశీయుల కోసమా? డాలర్ ఎవడికి కావాలి? ఆ డాలర్ ఎవడికి కావాలి? అర్థం కావట్లే. ఇంత కుట్ర జరుగుతుంది, ఇంత కుట్ర జరుగుతుంటే ఎవడు సమాధానం చెప్పడు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సరే తీసుకోరా, దా చూపి, దమ్ముంటే రండి. రాష్ట్రపతి ప్రోటోకాల్, ప్రధానమంత్రి ప్రోటోకాల్, రోజుకి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, వచ్చే లాభం ఏంటి? మళ్ళీ వాడికి అడ్వర్టైజ్మెంట్. ముసలోడు కూర్చుంటే లేవలేడు, లేస్తే కూర్చోలేడు. కానీ వాడికి 75 సంవత్సరాలు వచ్చాయి, ఎంత బాగా తిరుగుతున్నాడు, ఎంత కష్టపడిపోతున్నాడు అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. అరే 80 సంవత్సరాలు వచ్చిన భారతీయుడు కష్టపడుతున్నాడు చూసుకో, నేను చూపిస్తా.
స్వీపర్ అంటారు గ్రౌండ్ లెవెల్, పేదవాడు అంటారు గ్రౌండ్ లెవెల్. వీళ్ళని అడ్డు పెట్టుకుని ఎంత అనుభవిస్తున్నావు నువ్వు? హిందుత్వం కోసం ఏం చేస్తున్నాడు ఆర్ఎస్ఎస్ వాడు? దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అయోధ్య రామ మందిరం నిర్మించుకున్నాం, ఒక తీసుకొచ్చాడు ఆర్ఎస్ఎస్ వాడు. నేను సాక్ష్యం కళ్ళెదురుగుండా చూశాను నేను, ఎంత బాధ అనిపించిందో. అక్షితలు తీసుకొచ్చారు, అయోధ్య రాముడి నుంచి అక్షితలు తీసుకొచ్చారు, పెద్ద హంగామా చేశారు, హడావిడి చేశారు. ఆ అక్షితలన్నీ కూడా స్వామివారి ఆశీస్సులతో వచ్చిన అక్షితలో ఎవడు తీసుకున్నాడు, ఎవడు పట్టుకెళ్ళాడు? విహెచ్పి, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, ఈ అనుబంధ సంస్థలు ఉన్నాయే వాళ్ళ మైలేజ్ కోసం, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం. మరి భక్తులు, హిందువులు వాళ్ళకి ఏం చేసావు నువ్వు? రేషన్ బియ్యం తీసుకొచ్చావు, పోనీ దేవుడి దగ్గర ఏమైనా పెట్టావా? అది లేదు. క్వింటాల్ క్వింటాల్ పసుపు కలిపావు, వేసావు, అక్షితలు అన్నావు. ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? ఎవడి ఐడియాలజీ కావాలి మాకు? కాకిరెట్టతో సమానం భారతదేశం సముద్రం, ఆ ఐడియాలజీ అయిపోయింది. తర్వాత బీజేపీ వాడి ఐడియాలజీ, సిపిఐ, సిపిఎం వాడి ఐడియాలజీ, తర్వాత చంద్రబాబు నాయుడు బాబుయిజం, పవనిజం, రేవంత్ అన్న, ఏంటి మీరంతా? క్లీన్ క్లియర్ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఎస్ నాకు దమ్ము ఉంది, ఎస్ నేను కబ్జా చేస్తా, నేను దేశ సంపదను అనుభవిస్తా, చెప్పండి. ఏ బేసిస్ మీద దేశ సంపదను అనుభవిస్తారో చెప్పరు. రాజ్యాంగం ఇచ్చింది హక్కు. ఏ రాజ్యాంగం? ఎవరు? ఏ దేశాన్ని బెదిరిస్తున్నారు మీరు? ఎవరిని రెచ్చగొడుతున్నారు? వద్దు. భారతదేశం, భారత్, విజ్ఞానం, శాస్త్రం, లోకా సమస్త సుఖినోభవంతు. చర్యకు ప్రతిచర్య కావాలి. చూడండి, రోడ్డు పేరు చెప్తారు, డ్రైనేజ్ పేరు చెప్తారు, శంకుస్థాపన అంటాడు, రిబ్బన్ కటింగ్ అంటాడు. ఆ రోడ్డుకి ఎంత ఖర్చు అవుతుంది? కానీ ఆ రోడ్డును అడ్డు పెట్టుకుని ఎన్ని లక్షల కోట్లు దోచేస్తున్నారు. చూడండి, ఇప్పటికే కాళేశ్వరం గురించి దానికి ఇంతవరకు కన్క్లూజన్ రాలేదు. ఒక కమిటీని వేశారు. అంటే ఏంటి? ఘోష్ కమిటీ. వాళ్ళ ప్రతిభ లేదా, విజ్ఞానం లేదా? మరి అప్పుడు ఎందుకన్నారు ఘోష్ కమిటీ అద్భుతం, వాళ్ళు మించినటువంటి మేధాశక్తి లేదు అన్నారు. ఇప్పుడు ఏం చేశారు? వాళ్ళని అవమానించారు. ఆ కమిటీ ఎందుకు పనిచేయదా? అలాంటప్పుడు ఎందుకు కమిటీ వేశారు? ఎందుకు సమయాన్ని వృధా చేశారు? దేనికి వృధా చేస్తున్నారు? ఎవరి సమయాన్ని వృధా చేస్తున్నారు మీరు? ఎవరి సంపదని దుర్వినియోగం చేస్తున్నారు? అది చెప్పండి. క్లారిటీ కావాలి మాకు. రాష్ట్రపతి చెప్పాలి, ప్రధానమంత్రి రావాలి, గవర్నర్ చెప్పాలి.
ముఖ్యమంత్రి చెప్పాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎందుకు తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు, దీని వెనుకున్న కుట్ర ఏంటి, భారత్ అనే దాన్ని ప్రపంచ పటంలో ఎందుకు తీసేశారు? మీకు దమ్ముందా భారత్ని తీసేటువంటి, దాన్ని అణిచిపెట్టేటువంటి, భారత్ను అనుభవించే శక్తి చూసుకుందాం. ఓపెన్గా రావాలి. ఎలా అణిచిపెట్టాలి ఇది కాదు, ప్రాబ్లం రిజాల్వ్ చేయండి. ముష్టెత్తుకోవాలి, అడుక్కోవాలి, ప్రాధేయపడాలి. వాడెవడో పర్యటన అంటాడు, ఖర్చు పెట్టాడు. ఎవరు ఖర్చు పెట్టాలి? భారతదేశం. అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడి హంగామా, వీడి షో అంతా ఇంత కాదు. అది తప్ప ఒప్ప అవసరం లే. నేను ఎమ్మెల్యేని, ప్రోటోకాల్, అధికారులకు సూచనలు, ఆదేశాలు ఎవడికి కావాలయ్యా? ఏ దేశం ఏ దేశానికి మీరు చేస్తున్నారు? అక్కడ ఎక్కడికో వెళ్తాడు ముసలోడు. ప్రధానమంత్రి పర్యటనకి ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు, వేల కోట్లు ఖర్చు పెట్టారు. అక్కడికి వెళ్ళేమంటాడు వీడి అడ్వర్టైజ్మెంట్. ఆ రెండు దేశాలు వాళ్ళ పరిస్థితి వాళ్ళది. ఆ దేశాలు ఏదో ఏడుస్తుంటే వీడు చెప్తాడు భారతదేశంలో కొట్టుకు చస్తున్నారు, దాని గురించి ఏంట్రా అంటే దాని మీద చర్యలు ఏముండవు. ప్రతి ఒక్కడు ప్రత్యక్షంగా టార్గెట్ చేస్తున్నారు, ప్రత్యక్షంగా డిమాండ్ చేస్తున్నారు. అమెరికా వాడు డైరెక్ట్ గా చెప్తున్నాడు, ట్రంప్ వాడు డైరెక్ట్ గా చెప్తున్నాడు, ఎస్ నేనే యుద్ధం ఆపానన్నాడు. కానీ Narendra Modi ప్రత్యక్షంగా ఏది చెప్పడు, పరోక్షంగానే స్పందిస్తాడు. ఎందుకంటే భారతీయుడు కాదు, అతని ఎజెండా ఏంటి the clear గా ఉంటది. బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అనుభవించాలి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెత్తనం చెలాయించాలి, కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాళ్ళు అనుభవించాలి, పెత్తనం చెలాయించాలి, అనుభవించాలి. ఎంత అనుభవిస్తున్నారో అది చెప్పరు. కానీ పేదరికం పేదదేశం. ఈ అడ్వర్టైజ్మెంట్ ఈ షో ఏంటో అర్థం కాదు. నేను ఇంత పేదరికాన్ని నిర్మూలన చేశానంటాడు Narendra Modi. సరే, నువ్వు ఎంత అనుభవించావు? నీకెందుకు? మనీ జనరేట్ చేయి, అనుభవించు. ఎవడొద్దన్నాడు? నువ్వెవడయ్యా? పన్నులు, టికెట్ రేట్లు పెంచుతాము, ట్యాక్స్ వేస్తాము, పన్ను వేయటానికి నువ్వెవడో? ఎవడో చెప్తావా? సమాధానం ఉండదు. మళ్ళీ ఏమన్నంటే ప్రోటోకాల్, పెద్ద మనిషి, పెద్ద వ్యక్తి. అరే 80 సంవత్సరాల భారతీయుడు కష్టపడుతున్నాడు, చూసుకో, సర్వే చేయి, తెలుస్తుంది. అతను గొప్ప, నువ్వు గొప్ప. నువ్వు లేకపోయినా అవసరంలే మాకు, కానీ నేను లేకపోతే దేశం లేదు అన్నట్టు ట్రీట్ చేస్తున్నారు. ఇది సరైనది కాదు, మంచిది కాదు. పంచభూతాలు భారతదేశానికి ఆధారం, అధికారం. అదే సాధించి తీరతాం, సాధించుకుని తీరతాం, సందేహమే లేదు. ఎందుకు, దేనికోసం? ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయటం. ఉచిత బస్సు అన్నావు, ఎంతమంది కొట్టుకు చేస్తున్నారు? అక్కడ డ్రైవర్లకి, కండక్టర్ అని, ప్రజలని ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఆ రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య బస్సులో వెళ్తుందా? వాళ్ళ కోడలు బస్సులో వెళ్తుందా? అలాగే ఎండి సజ్జనార్ వారి భార్య బస్సులో వెళ్తుందా? ఉద్యోగుల అధికారులు వాళ్ళ భార్యలు ఎవరైనా బస్సులో ప్రయాణిస్తున్నారా? మీరెవరో మేమెవరో. కానీ మీకు మాత్రం ఇంపోర్టెడ్ కారు కావాలి, సిబ్బంది కావాలి, సేవలు చేయాలి, ఏసీ రూము, ఫ్యాన్ కింద. నీ ఇల్లు ఎలా ఉంటుంది? నీ రోడ్లు ఎలా ఉంటున్నాయి చూడండి. Jubilee Hills, Banjara Hills, celebrity VIP. దేనికి సెలబ్రిటీ, ఎలా విఐపి? దానికి సమాధానం ఉండదు. వాడు విఐపి, అమెరికాలో అలాగే ఉంటది. కొండయ్య అమెరికా ఎవడొద్దన్నాడు? మాకు భారతదేశం కావాలి, భారతీయుల క్షేమం, భారతీయుల రక్షణ, దేశ క్షేమం, దేశ రక్షణ. నువ్వు ఎలాగూ చేయలేవు, నీ వల్ల కాదు. నువ్వు అనుభవిస్తున్నావు అంటే భారతీయుల త్యాగ ఫలం. ఎంత దమ్ము ధైర్యం ఉంటే మేము ప్రత్యామ్నాయం చూసుకుంటాం. ఇంకా దండన వస్తే వేరేగా ఉంటది, తెలియట్లే. వరదలు, ముప్పు, భూకంపాలు ఇంకా ఉంటాయి. నా భారతదేశం 2000 క్రితం ఏంటి అది చెప్పగలవా? అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి చెందుతున్న దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? దరిద్రులంతా వచ్చి నా దేశాన్ని అణిచిపెడితే మొఘల్వాడు, బ్రిటిష్ వాడు, ప్రతి ఒక్కడు ఎంత భూమిని నాశనం చేశారు. వాడేదో అమరావతి అంటాడు, రాజధాని అంటాడు, వాడికి టవర్లు కావాలంటాడు, ఇంపోర్టెడ్ వెహికల్ కావాలంటాడు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అంటే భారతీయులు ఇస్తారు, భారతదేశం ఇస్తుంది. ఎవడబ్బ సొత్తు? డైరెక్ట్ చెప్తారు, చంద్రబాబు నాయుడు ఇంత వరస్ట్ ఫెలో, ఇన్ని కేసులు ఉన్నాయి, ఇంత ధనార్జన చేశాడు, చర్యలు ఉండవు. ఏ Narendra Modi కి అవసరం లేదా? కానీ వెళ్ళి కౌగిలించుకుంటాడు. ఎలా కనిపిస్తుంది? ఏ బేసిస్ మీద ఇదంతా జరుగుతుంది, ఇదంతా చేస్తున్నారు? ప్రతిభా విజ్ఞానం అంటారు. ఏముంది ప్రతిభా విజ్ఞానం? ఏం చెప్తున్నారు? అనుభవించటమా? దేశాన్ని దుర్వినియోగం చేయటమా? అవసరంలే, ఎవ్వడం అవసరంలే మాకు. మీరు అభివృద్ధి చేసేది ఏమీ లేదు, అణిచిపెట్టడమే, అనుభవించటమే. మీరు ప్రతిభావంతులు, విజ్ఞానవేత్తలు. కష్టపడకుండా పాపం ఎంతో కష్టపడుతుంటే వాడి కష్టానికి ఫలితం ఉండట్లే. మళ్ళీ వాడిని అడుక్కోవాలి. మళ్ళీ బాబు గారు బడ్జెట్ పెడతారు. ఎలా బడ్జెట్ పెడతావా అంటే భారతదేశం జీడిపి ఏంటయ్యా? ఎవడికి కావాలి జీడిపి?
నీ టార్గెట్ ఏంటి? భారతదేశంలో పరిపాలన అంటే ఏంటి? శివాజీ, శ్రీరామచంద్రమూర్తి మాకు ఆదర్శం, ఆయనది పరిపాలన అంటాం. భారతదేశానికి ఆయనే ఆదర్శం. ఆ విధంగానే జరగాలి, జరిగి తీరాలి, మేము జరిపించుకుంటాం. భారతదేశం సుప్రీం పవర్. చూడండి, వెతకండి, ఇండియా ఏంటి, ఇండియా ఎలా వచ్చింది అసలు? భారత్, భారత్, ఇండియా. ప్రతి విదేశాల్లో ప్రతి ఒక్కడు ఇండియా అంటున్నాడు. ఏ ఒక్కడు కూడా Narendra Modi గారు వెళ్ళి ఇది ఇండియా కాదు భారత్, ఇండియా అనేది ఎలా వచ్చింది ఎవడైనా చెప్తున్నాడా? మేడ్ ఇన్ ఇండియా అంటాడు, నమో భారత్ అంటాడు. నమో భారత్ ఏంటి, మేడ్ ఇన్ ఇండియా ఏంటి? మొన్నటి వరకు సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాడు. అలా కాదు అంటే నోరు మూసుకున్నాడు. ఏంటిది గోడ మీద పిల్లిలాగా? ఆర్ఎస్ఎస్ వాడు ఒక్కడు బయటికి రాడు. ధర్నాలో నిరసనలో ఎవరికి ధర్నాలు చేస్తున్నారు మీరు? ఏ దేశాన్ని డిమాండ్ చేస్తున్నారు మీరు? ఏ దేశాన్ని ఇబ్బంది పెడతారు మీరు? పని చేయి, సాధించుకో, ఎవడొద్దన్నాడు? ఎంత కష్టపడు, తీసుకో. దేశం అడ్డు చెబుతుందా నీకు? నిన్నేమన్నా అడ్డుపడుతుందా? లేదు కదా. మరేంటి మరి ఎందుకు ఈ అరాచకం? బయటకు వస్తే చాలు, ఒక నియమము నిబంధన ఉండదు, ప్రతి ఒక్కడు హక్కు అధికారం. The shame. ఇది చూడండి, రాష్ట్రపతి ప్రధానమంత్రి ఎవరైతే విఐపి ప్రోటోకాల్ అన్నారో వాళ్ళు చెప్పి తీరాలి ఇండియా ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది. భారత్ని అణిచిపెట్టి ఏదో చేద్దామంటే కుదరదు, పోరాటం చాలా దారుణంగా ఉంటుంది. నాకు అవసరం లేదండి ఈ ప్రజలు ఎవరో వస్తారు, ఎవడో చేస్తాడు, ఎవడో చేయడు. మా పంచభూతాలు మా దైవ శక్తి, మా ధ్వజం జెండాపై కపిరాజు. అది ఉండటానికి వీలేదు, అది చెప్పటానికి వీలేదు. ఏం చేయాలి? ఇదిగో ఇండియా, మూడు రంగుల జెండా ఎప్పుడొచ్చింది, ఎలా వచ్చింది, ఈ స్టోరీలు మాకొద్దు, ఈ కథలు మాకొద్దు. జై హింద్.